శ్రీవల్లి ఏడుస్తూ ఉండగా కౌశికి పక్కన కూర్చొని, వద్దమ్మా శ్రీవల్లి ఏడవకు, బూచి మంచివాడే, అటువంటి వాడు కాదు, మత్తులో పడిపోయినట్టున్నాడు, రేపు మార్నింగ్ మాట్లాడుకుందాం, నువ్వు పడుకో అని అంటూ వెళ్ళిపోతుంది కౌశికి. ఇక జగదాత్రిని వదినా అంటూ హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది శ్రీవల్లి. వద్దు ఏడవకు, ఏం కాదు, నువ్వు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, మా రూమ్లో పడుకుందు పద, అక్కడ నీకేం కాకుండా మేం చూసుకుంటాం అని కేదార్ ధైర్యం చెప్పగానే అలాగే అన్నయ్య బ్యాగ్ తీసుకొని వస్తాను అంటూ వెళ్ళి బ్యాగ్ బెడ్షీట్ పట్టుకొని జగదాత్రి కేదార్ల రూమ్లోకి వెళ్తుంది శ్రీవల్లి. ఇక నీకు ఇక్కడ ఏం కాదు, మేమిద్దరం ఉన్నాం కదా, నేను జాగ్రత్తగా చూసుకుంటాం అని కేదార్ దాత్రి ఇద్దరు శ్రీవల్లికి ధైర్యం చెప్పగానే అలాగే అన్నయ్య వదిన అంటుంది శ్రీవల్లి. ఇక కింద చాప పరుచుకొని పడుకోబోతుండగా నువ్వు పైన పడుకో శ్రీవల్లి అని అంటూ ఉంటాడు కేదార్. పర్లేదన్నయ్య నేను కింద పడుకుంటాను అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. నేను చెప్తున్నాను కదమ్మా నువ్వు పైన పడుకో అని కేదార్ దాత్రి ఇద్దరు అనగానే వెళ్ళి శ్రీవల్లి బెడ్ పైన పడుకుంటుంది. దాత్రి పక్కన పడుకోగా కింద చాప వేసుకొని కేదార్ పడుకుంటాడు. బూచి శ్రీవల్లిపై పడడం కేదార్ ఆలోచిస్తూ ఉంటే వైజయంతి ఏమో ఏదో కుట్ర చేస్తుందని జగదాత్రి ఆలోచిస్తుంటే శ్రీవల్లి మాత్రం వైజయంతి చెప్పిన మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అమ్మా శ్రీవల్లి, మా అల్లుడు మంచివాడు కాదు, అమ్మాయిల పిచ్చోడు, ఏ అమ్మాయి కనబడినా కూడా దాని జీవితం నాశనం చేసే వరకు కూడా వదలడు, వాడి కన్ను నీ పైన పడింది, నరరూప రాక్షసుడమ్మవాడు, నువ్వు రేపే ఇక్కడ నుండి ఏదైనా ఆశ్రమానికి వెళ్ళిపో, అక్కడ నాలుగు మాటలు పడ్డా పర్లేదు కానీ నీ ప్రాణం పోతే బాగుండదు కదమ్మా, నీ ప్రాణం కన్నా ఎక్కువ కాదు కదా, వెళ్తావు కదా, నువ్వు నా కూతురు అనుకుని చెప్తున్నాను, నన్ను తప్పుగా అనుకోకు అని వైజయంతి అనగానే అలాగే అమ్మగారు నేను రేపు మార్నింగే వెళ్ళిపోతాను అని అంటూ శ్రీవల్లి అక్కడి నుండి వచ్చేస్తుంది. ఆ మాటలన్నీ శ్రీవల్లి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అమ్మగారు చెప్పినట్టే రేపు మార్నింగే నేను వెళ్ళిపోవాలి అని అనుకొని నిద్రలోకి జారుకుంటుంది శ్రీవల్లి. అందరూ పడుకుంటారు. తెల్లవారాక బ్యాగ్ పట్టుకొని ఎవరికీ కనబడకుండా కౌశికి దగ్గరికి వెళ్ళి పక్కన కింద కూర్చొని, అక్క నేను ఒక అనాథని, నాకు మార్గం చూపించడానికి నువ్వు చాలా కష్టపడ్డావు, నాకు ఒక దారి చూపించాలి అనుకున్నావు, అనాథగా ఉన్న నన్ను ఇంట్లోకి తీసుకొచ్చావు, అక్కవయ్యావు, అన్నయ్య వదిలనని ఆప్యాయంగా పలకరించే పిలుపులని పరిచయం చేశావు, కానీ ఆ దేవుడికి కూడా అది ఇష్టం లేనట్టుందక్క, అందుకే మళ్ళీ నన్ను దూరంగా వెళ్ళిపోమంటున్నాడు. వచ్చే జన్మలోనైనా నీకు కేదారన్నయ్యకి చెల్లిగా పుట్టించే భాగ్యం నాకు ఇవ్వమని కోరుకుంటాను అక్క, అది నా అత్యాశ కావచ్చు కానీ నాకు అలాగే కావాలనుందక్క క్షమించక్క, మీకెవరికీ చెప్పకుండా వెళ్ళిపోతున్నాను అంటూ పైకి లేచి కౌశికి కాళ్ళకి దండం పెట్టుకొని అక్కడ నుండి బ్యాగ్ పట్టుకొని బయటికి వస్తూ ఉంటుంది శ్రీవల్లి. అక్కడ మొక్కలకి దాత్రి నీళ్లు పోస్తుండగా కాఫీ తాగుతూ ఉంటాడు కేదార్. ఆ బస్తీ పెద్ద ఇవాళ మధ్యాహ్నం వరకు టైం ఇచ్చాడు కదా కేదార్, మనం వెళ్ళి అక్కడ అంతా ఈలోపు సెట్ చేసేయాలి అని దాత్రి అంటూ ఉండగా అలాగే దాత్రి అంటాడు కేదార్. షార్ప్ స్కూల్ టైంకి బయలుదేరిపోదాం అంటుంది దాత్రి. అలాగే అంటాడు కేదార్. అప్పుడే శ్రీవల్లి బయటికి వచ్చి వాళ్ళిద్దరూ అక్కడ ఉండడం చూసి, అమ్మో నేను ఇటువైపుగా వెళ్తే అన్నయ్య వదిన నన్ను ఆపేస్తారు, వాళ్ళకి నేనేం చెప్పాలి, వాళ్ళకి నేను చెప్పలేను అని అనుకుంటూ హాల్లో నుండి విండో నుండి బయటికి వచ్చి స్విమ్మింగ్ పూల్ నుండి దాత్రి కేదార్లు చూడకుండా గార్డెన్లోకి వచ్చి గోడ బయటికి తన బ్యాగ్ విసిరేసి గోడ దూకి అక్కడ నుండి పారిపోబోతూ ఉంటుంది శ్రీవల్లి. కానీ శ్రీవల్లికి అడ్డంగా నిలబడుతుంది దాత్రి. ఇక దాత్రిని చూసి షాక్ అవుతుంది శ్రీవల్లి. గుడ్ మార్నింగ్ అని అంటుంది జగదాత్రి. అలా స్టాచ్యూ లాగా నిలబడిపోతుంది శ్రీవల్లి. ఏంటి ఎందుకు వెళ్ళిపోతున్నాను అని అడుగుతుందంటే గుడ్ మార్నింగ్ చెప్పుతుంది అనుకుంటున్నావా, ఎలాగో ఆ విషయాన్ని నువ్వే చెప్తావు కదా, అందుకే నేను గుడ్ మార్నింగ్ చెప్పా అని కోపంగా అంటూ ఉంటుంది దాత్రి. అది అది వదిన అని అంటూనే మనసులో ఏం చెప్పాలి అని ఆలోచించుకొని, ఆశ్రమం నుండి ఫోన్ వచ్చింది వదిన, నన్ను అక్కడికి వచ్చేయమన్నారు, అందుకే వెళ్తున్నాను అని అనగానే, వెళ్తున్నావా వెళ్ళిపోతున్నావా, శాశ్వతంగా వెళ్ళిపోతున్నావా అని జగదాత్రి అడగగానే వెళ్ళిపోతున్నాను వదిన అని శ్రీవల్లి తలదించుకొని చెప్పేస్తుంది. కానీ నిజంగానే ఫోన్ వచ్చింది అని శ్రీవల్లి అనగానే, నువ్వు అలా ఫోన్ వస్తే సంతోషంగా మెయిన్ గేట్ నుండి వెళ్ళిపోతావు, కానీ ఇలా పారిపోవు, అబద్ధం చెప్తున్నావు, నిజమేంటో చెప్పు, భయపడ్డావా రాత్రి దానికి అని దాత్రి అడుగుతుండగా అప్పుడే అక్కడికి వచ్చిన కేదార్, ఏమైంది దాత్రి, ఏంటి శ్రీవల్లి బ్యాగ్ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నావు అని అడగగానే, నిన్న నైట్ జరిగిన ఇన్సిడెంట్కి భయపడి పారిపోతుంది అని అంటుండగా, లేదన్నయ్య నిజంగానే ఆశ్రమం నుండి ఫోన్ వచ్చింది అని శ్రీవల్లి చెప్తుండగా అది అబద్ధం అంటుంది దాత్రి. ఏంటమ్మా శ్రీవల్లి, నిన్న నైట్ భయపడ్డావా, మేం ధైర్యం చెప్పాం కదా, అయినా నీకు భయం వేస్తుందా, మాకు నిజం చెప్పాలి అనిపించట్లేదా అని కేదార్ అడుగుతూ ఉంటాడు శ్రీవల్లిని. శ్రీవల్లి సైలెంట్ అయిపోగా అప్పుడే అక్కడికి వచ్చిన బూచి, శ్రీవల్లి ఎక్కడుంది, ఇల్లంతా వెతుకుతున్నా అంటూ ఎదురుగా ఉన్న శ్రీవల్లిని చూసి, అమ్మా శ్రీవల్లి ఇక్కడున్నావా అని బూచి అడుగుతుండగా బూచిని చూసి వణుకుతూ ఉంటుంది శ్రీవల్లి.
ముందుకు వెళ్ళి శ్రీవల్లి చేతులు పట్టుకుని, సారీ అమ్మా, నైట్ అలా జరుగుతుందని అనుకోలేదు, అసలు నేను అలా చెయ్యలేదు, తాగిన మత్తులో జరిగిపోయింది, అయినా నేను అలా చెయ్యలేదు. ఆ వైజయంతి అత్తే నన్ను కావాలని పడేసిందా, తన చేయి తాకి పడిపోయానా, లేదంటే తోసేసిందో అర్థం కాలేదమ్మా అని భయపడుతూ వణుకుతున్న శ్రీవల్లి చేతులను పట్టుకుని అంటుంటాడు బూచి. నా తప్పు లేకపోయినా నీకు చేతులెత్తి క్షమాపణ చెప్తున్నానమ్మా అని అంటూ చేతులు జోడించి చెప్తూ ఉంటాడు బూచి. ఏంటి అన్నయ్య ఏం మాట్లాడుతున్నారు? వైజయంతి అత్తయ్య మిమ్మల్ని తీసుకొచ్చిందా? తను అప్పుడే వచ్చినట్టు మా అందరికీ చెప్పింది కదా అని దాత్రి అనగానే తనే తలుపు తీసింది, లోపలికి తీసుకొచ్చింది తనే, రూమ్లోకి వెళ్తున్న నన్ను ఇటువైపు తీసుకొచ్చింది తనే. తన చేయి తగిలి పడిపోయానా, తోసేసిందా, కాలు తగిలిందా, ఏం జరిగిందనేది అర్థం కాలేదు, కానీ నన్ను శ్రీవల్లిపై పడిపోయేలా చేసింది మాత్రం వైజయంతియే అని అంటూ ఉంటాడు ఆ బూచి. దాంతో జగదాత్రి ఆలోచనలో పడిపోతుంది, ఇంకా భయపడుతూ ఉంటుంది శ్రీవల్లి. ఇక నువ్వు చేసిన దానివల్లే కదా బావా పాపం వణుకుతుంది భయంతో, ఆ తాగుడు మానేస్తే సరిపోతుంది కదా అని అనగానే ఇక తాగను బామ్మర్ది అని అంటూ శ్రీవల్లి వైపు తిరిగి, నేను అటువంటి వాణ్ణి కాదమ్మా శ్రీవల్లి, నువ్వు నా చెల్లిలాగా ఫీల్ అవుతున్నాను, నువ్వు తప్పుగా అనుకుంటే క్షమించకపోతే నీ కాళ్ళైనా పట్టుకుంటాను అని శ్రీవల్లి కాళ్ళు పట్టుకోబోతూ ఉంటాడు బూచి. అయ్యో వద్దండి అని అంటూ దూరం జగదాత్రి మళ్ళీ శ్రీవల్లికి ధైర్యం చెప్తూ, ఇక ఎవ్వరి మాటలు వినకు, ధైర్యంగా ఉండు, ఏమి కాదు నీకు అనగానే ఎవరిని నమ్మాలి అని ఆలోచిస్తూనే బూచిని చూస్తూ మంచివాడిలాగా ఉన్నాడు, మరి అమ్మగారెందుకు అలా భయపెట్టారు, అబద్ధాలు చెప్పారు అని అనుకుంటూనే ఇక ఎవ్వరి మాటలు నమ్మన వదినా అని అనేస్తుంది శ్రీవల్లి. ఎవరి మాటలు నమ్మనంటే నీకెవరేం చెప్పారు అని అంటూ ఉంటుంది జగదాత్రి. వైజయంతి అమ్మగారు ఈయన గారు మంచోడు కాదని, అమ్మాయిల పిచ్చోడని, నా పైన కన్నేశాడని, నా జీవితాన్ని నాశనం చేస్తాడని భయపెట్టి ఆశ్రమానికి వెళ్ళిపోమ్మని చెప్పారు, అందుకే నా వల్ల మీకెక్కడ ప్రాబ్లమ్స్ వస్తాయా అని వెళ్ళిపోతున్నాను అని అంటూ ఉంటుంది శ్రీవల్లి. వామ్మో వామ్మో వైజయంతి అత్త, నా మీద ఇంత కుట్ర చేస్తావా, నన్ను ఈ అమ్మాయి దృష్టిలో ఇంత చీప్గా చేస్తావా, నీ అంతు చూస్తా అని అంటూ బూచి వెళ్ళబోతుండగా దాత్రి కేదార్లు ఆపేసి, వద్దు, నువ్వు వెళ్తే శ్రీవల్లి మంచి కోసమే చేశానని చెప్తూ మాట మారుస్తూ తెలివిగా తప్పించుకుంటుంది అని అంటూ ఉండగా, మరి అలాగే వదిలేయమంటావా అని అంటూ ఉంటాడు బూచి. తర్వాత చూద్దాం అన్నయ్య, ఇప్పటికీ విషయాన్ని వదిలేయండి అనగానే అలాగే అంటూ వెళ్ళిపోతాడు బూచి, ఇక నువ్వు వెళ్ళు అని శ్రీవల్లిని లోపలికి పంపించేసరికి శ్రీవల్లి కోసం ఇల్లంతా వెతుకుతూ ఆ అమ్మాయి వెళ్ళిపోయిందా, మంచి జరిగింది అని అనుకుంటూ ఉంటుంది వైజయంతి. కానీ అప్పుడే బ్యాగ్ పట్టుకొని లోపలికి వస్తున్న శ్రీవల్లిని చూస్తూ ఇంకా వెళ్ళిపోలేదా, వెళ్ళు, ఎవరూ లేవకముందే అని వైజయంతి అనగానే, అత్తయ్య గారు శ్రీవల్లి ఎక్కడికి వెళ్ళదు, మీరు వెళ్ళిపోమ్మని చెప్పాల్సిన అవసరం లేదు అనగానే, అయ్యయ్యో నేనెందుకు చెప్తాను, తను బ్యాగ్ పట్టుకొని వెళ్తుంది కదా, నాకు వెళ్ళమని చెప్పే హక్కు ఎక్కడిది, కౌశికి కదా తీసుకొచ్చింది, కౌశికియే వెళ్ళమని చెప్పాలి కదా అని అంటూ వైజయంతి ప్లేట్ మారుస్తుండగా అప్పుడే అక్కడికి వచ్చిన కౌశికి, నిన్నెవరు వెళ్ళమని చెప్పారు, నిన్నెవరైనా భయపెట్టారా శ్రీవల్లి అని అడుగుతూ ఉంటుంది కౌశికి. అమ్మో ఇది నా మెడకి చుట్టుకునేలా ఉంది కదా అని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. శ్రీవల్లి నిజం చెప్పేస్తుందా? వైజయంతికి శ్రీవల్లికి ఉన్న సంబంధం కేదార్ సొంత చెల్లి శ్రీవల్లి అని జగదాత్రి బయటపెడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.